హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినా, రోజు తినే కూరలు బోర్ కొట్టినా కారంగా ఇలా వెల్లుల్లిపాయ కారం చేసుకోండి, భలే రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ కూడా అవసరం లేదండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజులైనా పాడైపోదు. వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ, చపాతీ లాంటి వాటిలోకైనా అద్దరిపోతుంది. ముందుగా అయితే ఈ వెల్లుల్లిపాయ కారానికి ఒక 3 లేదా 4 వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని రేకల్ని ఇలా పొట్టు తీసుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో చేయాలనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదా మరీ కొంచెమే చేసుకోవాలి అనుకుంటే ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా పొట్టు తీసుకొని గర్భాలను ఒలుచుకొని తీసుకున్నా సరిపోతుంది. వీటన్నిటిని కడిగేసి నేనైతే రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా రోట్లో అయితే ఆటోమేటిక్గా మనం కచ్చా పచ్చాగానే దంచుకుంటాము. మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కాస్త కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులో ఒక 1.5 స్పూన్ దాకా ఉప్పు అండ్ ఒక 3 స్పూన్లు దాకా కారం వేస్తున్నాను. ఈ ఉప్పు కారం కూడా వేసుకొని దంచుకోవాలి. ఈ ఉప్పు కారం కూడా వెల్లుల్లిపాయ పేస్ట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ దంచుకోండి. అండ్ వెల్లుల్లి రేకలు మాత్రం మనం ఫైన్గా దంచకూడదు, కాస్త కచ్చా పచ్చాగా మనకు అక్కడక్కడ తెలుస్తూ ఉండాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఈ ధనియా జీరా పౌడర్ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ దంచుకోండి. ఇలా మొత్తం ఈ వెల్లుల్లిపాయ కారాన్ని దంచుకున్న తర్వాత ఫైనల్గా మనకి ఇలా ఉంటుంది. మరీ దగ్గరగా ఉంటే పోపు వేసుకున్నప్పుడు మరీ పొడి పొడిగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఒక్క చుక్క వాటర్ వేసుకున్నారంటే ఇలా కాస్త పేస్ట్ లాగా వస్తుంది. ఇలా దంచుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. వాటర్ వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదేమో అనుకోవద్దు, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం పోపు పెట్టుకుంటాం కదా, ఆ పోపు వేసుకోవటం వల్ల ఇది ఒక నెల రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. ఇక ఈ దంచుకున్న కారాన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. అండ్ కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా దంచుకున్న వెల్లుల్లి కారాన్ని ఆయిల్లో వేసుకొని ఈ వెల్లుల్లి కారం మొత్తం ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కారం మొత్తం ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని కాస్త వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కారంలోంచి ఆయిల్ బయటికి సెపరేట్ అవుతుంది, కారంలోని పచ్చివాసన పోతుంది ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల.
ఇక ఫైనల్గా మనకి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా లేదా దోశలు, చపాతీలు, ఇడ్లీ లాంటి వాటిల్లో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ కూడా అవసరం లేదు. ఎలాంటి కూరగాయలు లేకపోయినా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైనా చాలా నచ్చుతుంది. అప్పుడప్పుడు నోటికి కొత్తగా ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా ఈ వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి. కొంతమంది పచ్చి వెల్లుల్లి కారమే వేసుకొని తింటారు. అలా వేసుకునే కంటే ఇలా పోపు పెట్టుకొని కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయ కారాన్ని అన్నంలో వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. కాస్త మీరు పులుపుగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని అన్నంలో వేసుకున్నప్పుడు కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ముందుగా వేడివేడి అన్నంలో ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని తింటున్నాను. నెయ్యి కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇలానే కలుపుకొని తిన్నారంటే పిల్లలకైతే కొంచెం నెయ్యి వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కాస్త పుల్లగా కారంగా ఇష్టపడే వాళ్ళు ఇలా నిమ్మరసం కూడా పిండుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ వెల్లుల్లి కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.